హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ man of God two samanyudu అనే లైవ్ వీడియోకి స్వాగతం అండి. మన భారతదేశం టైటిల్ చూశారు కదా, మనది సెక్యులర్ కంట్రీ, అంటే మన దేశం మతానికి అనుకూలమే, ఏ మతానికి అనుకూలమైంది కాదు. అన్ని మతాలను కు స్వేచ్ఛనిచ్చి రాజ్యం మాత్రం మతరహితంగా ఉండాలని మన భారత రాజ్యాంగం ఆది శాసనం శాసించింది. ఇదే లౌకిక విధానం. అయితే చా వందల సంవత్సరాల వంద సంవత్సరాల నుంచి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ దేశాన్ని మత రాజ్యంగా మారుస్తాము, ఇది హిందూ దేశమే అని వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే హిందూ జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి ఇది మత రాజ్యంగా మత దేశంగా చేయాలనేది వాళ్ళ ఆలోచన ఉన్నదని వాళ్ళు వ్యక్తీకరిస్తున్నారు. అయితే అది సాధ్యమేనా? ఎలా సాధ్యం? స్వతంత్రానికి ముందు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వారి యొక్క వ్యవస్థాపకులు హెడ్గేవార్ గారు ఈ ఆర్ఎస్ఎస్ను స్థాపించారు. వారి తర్వాత వచ్చిన పెద్దలు కూడా రాజ్యాంగం రాసే సమయంలో కూడా వాళ్ళ ఆర్గనైజర్ అనే పత్రికలో ఈ దేశానికి మనుస్మృతి మాత్రమే ప్రజలకు చట్టాలు, ఈ భారత రాజ్యాంగము మేము వ్యతిరేకిస్తున్నామని వ్యతిరేకిస్తున్నామని వాళ్ళు అన్నారు. అంతేకాకుండా అంతేకాకుండా వారు మొదట త్రివర్ణ పతాకాన్ని అంగీకరించలేదు. అందుకు బదులుగా భరద్వాజ కాషాయ పత్రాన్ని వాళ్ళు ప్రతిపాదించారు. ఇవేవి వాళ్ళు చేయలేకపోయారు, అప్పుడే చేయలేదు. అప్పుడున్న పరిస్థితులు ఏంటిది? భారతదేశంలో తొంభై శాతానికి ఎక్కువనే చదువుకోని వాళ్ళు ఉన్నారు. ప్రజలందరూ మూఢత్వంలోనూ చదువురాని వారిగా పేదరికంలో ఉన్నారు. అట్టి సమయంలో అంచబడ్డ వాళ్ళ వర్గాల నుంచి కొందరు మాత్రమే, ఒక్కరు మాత్రమే అన్నట్టుగా రాజ్యాంగ పరిస్థితి రచనలో పాల్గొన్నారు. దానికి డ్రాఫ్టింగ్ అధ్యక్షునిగా ఉన్నాడని మనకు చరి ఉన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అప్పుడే వారు బలంగా ఉన్నప్పుడు ఎందుకు సాధించలేకపోయారు? ఇప్పుడు ఎలా సాధిస్తారు?
అప్పుడు బ్రిటిష్ సంస్థ బ్రిటిష్ రాజ్య పరిపాలన కింద ఉన్న సంస్థల సంస్థానాల నుంచి రెండు వందల తొంభై ఆరు మంది ఎన్నిక చేయబడ్డారు. మూడు వందల ఎనభై తొమ్మిది మంది రాజ్యాంగ పరిస్థితికి రాజ్యాంగ రాయడానికి ఎన్నుకోబడ్డారు. అందులో తొంభై మూడు స్థానాలు రాజ్య సంస్థానాలుగా ఉన్నవాళ్ళు, అంటే రాజుల పరిపాలన ఉండి బ్రిటిష్ వారికి పన్ను కట్టిన రా స్టేట్ల నుంచి వాళ్ళు ప్రతినిధులను నామినేట్ చేయడం జరిగింది. వాళ్ళకి అక్కడ ఎలక్షన్లు జరగలే కానీ వాళ్ళు నామినేట్ చేసిండ్రు. ఈ మిగతా ఏవైతే రెండు వందల తొంభై ఆరు బ్రిటిష్ యొక్క పరిపాలన, స్వయం పరిపాలన అంటే ఇక వాళ్ళే పరిపాలకులు ఉన్న రాష్ట్రాల నుంచి ఎన్నికైన వారు మాత్రం ఎలక్షన్స్ జరిగినాయి. అయితే ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు అప్పుడే హిందూ దేశంగా మార్చలేకపోయారు, అంత బలంగా ఉండి కూడా. ఎందుకు మన రాజ్యాంగ నిర్మాతలు వాళ్ళు అప్పుడు మనకు సెక్యులర్ కా దేశం అయితేనే మనకు అనుకూలమైనది, మన దేశం భిన్న సంస్కృతులకు భిన్న విశ్వాసాలకు నిలయమైంది, భిన్నత్వంలో ఏకత్వాన్ని నిలిపి కాపాడే ఒక గొప్ప దేశంగా వందల సంవత్సరాల నుంచి వేల సం వందల సంవత్సరాల నుండి విలాసిల్లుతుంది. మత సామరస్యం ఈ మన భారతదేశంలో ఉన్నది. అన్ని మతాలకు అవకాశం ఉండాలనే ఉద్దేశంతోనే వాళ్ళు లౌకిక విధానాన్ని, అంటే ఏ మతానికి సంబంధం లేని గవర్నమెంట్ ఉండే విధంగా, అన్ని మతాలకు స్వేచ్ఛనిచ్చే గవర్నమెంట్ ఉండే ఉండే విధంగా ఆది శాసనంలో లౌకిక విధానాన్ని రాసుకోవడం జరిగింది. ఈనాడు మత మౌఢ్యులు ఇంకా అదే ఆలోచనతోనే ఉంటున్నారు. మరి అది సాధ్యమేనా వాళ్ళకు? ఒకవేళ ప్రజలు ఇక్కడ మెజారిటీ ప్రజలు హిందువులైనా కూడా వారు చేస్తున్న వాదన మెజారిటీ హిందువులకు అర్థం కాదు. ఎందుకంటే మెజారిటీ హిందువులు ఈ హిందూ మత విధానం వల్లనే వాళ్ళు అణచివేయబడి ఉన్నారు, కులాలుగా ఉన్నారు. ఇది హిందూ దేశం అయితే వాళ్ళకు లాభం ఎలా కలుగుతుంది, నష్టమే కలుగుతుంది తప్ప లాభం కలగదు అనే విషయాలు వాళ్ళకు అర్థం కావడం లేదు. ఈ మత ప్రతినిధులు మనం చెప్పుకునే వాళ్ళు మెజారిటీగా మెజారిటీ హిందువులకు ఆ మత చైతన్యం ఏంటిదో తెలియదు. ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చిన దేవుళ్ళను దేవతలను పూజించడం, వాళ్ళ విశ్వాసాలను వ్యక్తం చేయడం, వాళ్ళ పండుగలు వాళ్ళు చేసుకొని వాళ్ళ పరిధులలో వాళ్ళ జీవితాలు జీవిస్తున్నారు. కానీ ఈ మతానికి ఉన్న ఔన్నత్యం ఏమిటి, ఈ మతం గొప్పదనం ఏంటిది, ఈ దేశం హిందూ దేశం అయితే ఏంటిది, కాకపోతే ఏంటిది అనే విషయాలు వాళ్ళకు తెలియదు. అదే ముస్లిం వాళ్ళ విషయానికి వచ్చినప్పుడు వాళ్ళ మతం మీద వాళ్ళకు అవగాహన ఉన్నది.
వాళ్ళు ఇక్కడ భారత దేశంలో వర్ధిల్లటానికి కారణం, ఉండటానికి కారణం లౌకిక విధానమే. అలాగే క్రిస్టియన్ మతస్థులకు కూడా ఈ లౌకిక విధానం అనేది వాళ్ళకు అనుకూలంగా ఉన్నది. అన్ని మతాలకు అనుకూలమైందే. కానీ దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరు? హిందూ మతంలో హిందూ మత గొప్పతనాన్ని పెంచకుండా, హిందూ మత ఔన్నత్యాన్ని పెంచకుండా, హిందూ మతంలో ఉన్న లొసుకులను సరిచేయకుండా ఒక అవివేకంగా ఆవేశంగా మాట్లాడుతున్న కొంతమంది ఉన్మాదులే వాళ్ళు, అంతేగాని అందరైతే కాదు. అయితే అప్పుడున్న పరిస్థితులు ఏంటిది? అందరికీ చదువు లేదు. ఇప్పుడున్న పరిస్థితులు ఏంది? అందరికీ చదువు ఉన్నది. మరి ఇప్పుడు ఎలా సాధ్యమవుతుంది మత రాజ్యాంగం మార్చాలంటే? ఒకవేళ వాళ్ళ అధికారంలో ఏదో విధంగా ఈవీఎంలను లేకుంటే ప్రజలకు చైతన్యం లేని విధానాన్ని ఆసరా చేసుకొని డబ్బులు పంచి మళ్ళా అధికారంలోకి వస్తే ఎక్కువ సీట్లు వచ్చినాయని కానీ వాళ్ళు ఈ లౌకిక పదాన్ని తీసేసి హిందూ దేశం అని మాట్లాడి చేస్తే అప్పటి పరిస్థితులు ఇప్పుడు టెక్నికల్గా వాళ్ళు అధిక హక్కులు అది ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఆ విధంగా చేస్తే ఏమవుతుంది? ముస్లింలు ఊరుకుంటారా? ముస్లింలు ప్రపంచంలో ఉన్నారు. క్రైస్తవులు ఊరుకుంటారా? క్రైస్తవులు ప్రపంచంలో ఉన్నారు. అంటే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు ఉంటాయి. మళ్ళీ ఇంకోటి డేంజరస్ విషయం ఏం జరిగినా, క్రైస్తవులు నిద్రిస్తున్న సింహాలని ఒక పెద్ద ఆయన చెప్పాడు. వాస్తవానికి ఇక్కడ క్రైస్తవ మతం ఎలాంటిదంటే, ఒక వంద మంది ఒక గ్రామంలో క్రైస్తవం వైపు తిరిగితే వాళ్ళకు సంబంధించిన దగ్గర దూర బంధువులందరూ హిందూ మతంలో ఉన్నారు. వాళ్ళు ఆ కోణంలో చైతన్యవంతం అయిన అనుకో, అప్పుడు హిందూ మతం చిన్నదైపోతుంది. ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, నేనున్నానండి, యేసు ప్రభు నిజమైన దేవుడు అని నేను విశ్వసిస్తున్నాను. నా దగ్గర బంధువులు దూర బంధువులు ఎక్కడున్నారు? నా కులంలో ఉన్నారు వాళ్ళు. నా సంక్షేమం గురించి, నా ఆపదల గురించి వాళ్ళు పట్టించుకోరా? పట్టించుకుంటారు. మరి అలాంటప్పుడు అలాంటి మత చైతన్యాన్ని కలిగించినప్పుడు వీళ్ళు తెచ్చే విధానం ఇట్లా నిర్బంధంగా ఉన్నదని చెప్పినప్పుడు వాళ్ళే మాకు అనుకూలమైన ఓటు బ్యాంక్గా మారే అవకాశం ఉంటుంది, మారుస్తాం కూడా. అలాంటప్పుడు హిందూ దేశంగా మార్చి మీరు ఏం ప్రయోజనం అవుతారు? ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తారు. అప్పుడు అప్పుడు కంట్రోల్ చేసే పవర్ ప్రభుత్వానికి ఉంటుందా? రైతులు తిరగబడితేనే వాళ్ళ క్షమాపణ చెప్పి ఆ నల్ల చట్టాలను వెనుకకు తీసుకున్నది మోడీ గారి ప్రభుత్వం.
ఈరోజు మరి ముస్లింలు ఎంత శాతం ఉన్నారు, క్రైస్తవులు ఎంత శాతం ఉన్నారు, క్రైస్తవుల బంధువులు అందరు ఎక్కడున్నారు అని ఆలోచన చేయకుండా మీరు ఒక్కసారి కనుక ఇది మత రాజ్యం అని మీరు ఎలాంటి చట్టాలు చేసినా, ఎలాంటి తప్పుడు పని చేసినా, దుస్సాహసం చేసినా ఈ భారతదేశము ఒకేసారి ఆందోళనలోకి వెళ్ళిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వస్తుంది. అప్పుడు మతోన్మాదులే ఒంటరి వాళ్ళు అవుతారు, వేరే దేశానికి పారిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు చట్టం ఏం పనిచేయదు కదా. అప్పుడు ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కాబట్టి ఈనాటికి మనం డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచి డెబ్బై ఆరో సంవత్సరంలో మనం ఉన్నాం కాబట్టి మన భారత రాజ్యాంగం మనందరినీ ఏకత్వంలో నిలిపి కాపాడుతుంది. దానికి విరుద్ధంగా నువ్వు సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తాం, అది రాజ్యాంగంలో మొదట లేదు కదా అనేది ఈ అంధకారులు కువన మేధావులు ఎవరైతే ఉన్నారో, ఈ మతం పిచ్చిని ములు పులు పులుముకున్న మేధావులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో, మళ్ళీ అది ప్రియంబుల్ ఎందుకు, అది బాగా అది వాక్కు ఆడంబరమే తప్ప అన్నట్టుగా మళ్ళీ మాట్లాడుతున్నారు. ప్రియంబుల్లో తీసేస్తే మళ్ళీ ప్రియంబుల్లో లేదు కాబట్టి భారత రాజ్యాంగంలో ఎందుకని మాట్లాడతారు? భారత రాజ్యాంగంలో ఉన్నదాన్ని ప్రియంబులో పెడితే ప్రియంబుల్గా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ మెదడుకు వాళ్ళ ఆలోచనలకు భారత రాజ్యాంగం అర్థం కాలేదు. అర్థం చేసుకోగలరు కానీ దీన్ని ఎట్లా మార్చాలి? ఏమవుతుంది అప్పుడు తొంభైకి తొంభై శాతం అక్షరాత అక్షరాస్యత లేని ఈ బడుగు జీవులు రాజ్యాంగం విలువ తెలియని, రాజ్యాంగం అంటే ఏమిటో తెలియదు, చదువు అంటే ఏమిటో తెలియదు, అభివృద్ధి అంటే ఏమిటో తెలియదు, హక్కులు అంటే ఏమిటో తెలియదు. అలాంటి సమయంలో ఈ గొప్ప రాజ్యాంగం మనకు ఇవ్వబడింది. మరి ఇప్పుడు వాళ్ళ రాజ్యాంగంలో ఉన్న ఈ మౌలిక విలువైన లౌకిక విధానం అనే దాన్ని నువ్వు తీసేస్తే ఊరుకుంటారా? ఓటు ద్వారా మోసం చేసి అధికారికంగా వచ్చి నువ్వు అధికారంలో నిలబడి నేను అది చేస్తా, ఈ మత రాజ్యాంగం మార్చేస్తున్నట్టు ఊరుకుంటారా? అందులో టెన్ పర్సెంట్ తిరగబడ్డా కూడా ప్రభుత్వాలు నిలబడవు. కాబట్టి అలాంటి ఆలోచనల అవసరం లేదు. ఈ భారతదేశం మత దేశం అనే వాదన వాదన అనేది వాదన అనేది విచ్ఛిన్నకరమైన వాదన. ఇప్పుడు నువ్వు భారతదేశం హిందూ దేశం కావాలని ఒకరు అన్నారు అనుకో, ఇంకో ముస్లిం సహోదరుడు నాయకుడు ఏం ఏమంటాడు, ఇది ముస్లిం దేశం కావాలా, మాకు వేరే దేశం కావాలి, మీతో ఉండమని అంటాడు. క్రిస్టియన్స్ ఏమంటారు, నేను మీతో మేము ఉండమయ్యా, మా క్రిస్టియన్ దేశం మాకు భూభాగం కావాలంటాడు. అప్పుడు ఈ భారతదేశం ఏమవుతుంది? హిందూ మత అంటే మతం ప్రాధికంగా విచ్చి విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి క్రైస్తవులను తక్కువ అంచనా వేస్తున్నారు. వాళ్ళకి ఇంకా రాజకీయ చైతన్యం రావడానికి నాలాంటి వాళ్ళు కృషి చేస్తారు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కులాన్ని నిర్వచించినప్పుడు ఏమన్నారంటే, కులాన్ని వారు నిర్వచించిన ప్రకారం ఏంటంటే, కులం అంటే దగ్గర దూర బంధువుల సమూహము.
కాబట్టి నా కులం నాకు అండగా ఉంటుంది, నీ మతానికి అండగా ఉండదు. నేను చైతన్యం చేస్తే నా బంధువులు అందరూ ఎంతమంది ఉన్నారో వాళ్ళు నాకు అండగా వస్తారు, నీ మతానికి కాదు. నీ మతానికి మతం పేరుతో వాళ్ళు విడిపోలేరు. ఈ విధంగా మేము చైతన్యం చేయకపోవడం వల్లనే ఈ దేశం లౌకిక దేశం కాబట్టి, అందరికీ సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మేము ఉంటున్నాం. మేము కనుక మా దూర బంధువులను, మా దగ్గర బంధువులు హిందూ మతంలో ఎవరైతే ఉన్నారో వారందరినీ మేము చైతన్యం చేసుకున్నాం అనుకో, అప్పుడు హిందూ మతం చిన్నదైపోతుంది. మాకు ఆపదొస్తే మా హిందూ మతంలో ఉన్న మా బంధువులు, అంటే హిందూ మతంలో ఉన్న మా బంధువులే మాకు దగ్గరకు వస్తారు, మీరు కాదు కదా. మరి అలాంటప్పుడు హిందూ దేశం ఎట్లా మారుస్తారు? మీరు ఎవ్వరు, మేము ప్రతినిధులము, మాది మేము ఎక్కువ జనాభా ఉన్నామని మీరు ఎట్లా అంటారు? కాబట్టి మత ప్రాతిపదికంగా చూసుకున్నప్పుడు క్రైస్తవులకే బలం ఉంది, క్రైస్తవులదే బలమైన ఓటింగ్. ఈరోజు ఏపీలో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు కనుక నేను చెప్పిన ఆలోచనలో ఆలోచిస్తే అక్కడున్న సేవకులు, పాస్టర్లు, నాయకులు, దూర బంధువులు, దగ్గర బంధువులను చైతన్యవంతం చేస్తే వాళ్ళు ఏ విధంగా ఈ దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారో, మనల్ని ఎట్లా భావితరాలకు మనకి ఎలాంటి కష్టం తెప్పియబోతున్నారో ఈ మత ప్రాధిక మతతత్వ పార్టీతో వాళ్ళు ఏకమయ్యి అనే ఆలోచన కలిగిస్తే అప్పుడు పెద్ద ఓట్ బ్యాంకు ఎవరిదైతుంది? క్రిస్టియన్స్దే అవుతుంది. తెలంగాణలో కూడా క్రిస్టియన్స్దే అవుతుంది. ఎందుకంటే మా మా బంధువులు మెజారిటీగా అందరూ హిందువులనే ఉన్నారు, ఆ హిందువులే మా బంధువులు. కాబట్టి ఈ మత తత్వవాదన అనేది మన దేశానికి విచ్ఛిన్నకరమైన వాదన. దానివల్ల నష్టమే ఉంటుంది తప్ప లాభం ఉండదు. దానివల్ల దేశం విడిపోయే పరిస్థితి. ఒకసారి మత ప్రాతిపదిక పరంగానే మన దేశం విడిపోయింది, చరిత్రలో ఉంది కదా. మరి అలాంటి డిమాండ్ను మళ్ళా చేసి ఇది మత రాజ్యాంగం చేస్తాం, ఇది బా హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది మెజార్టీ అని ఆ విధంగా మనకు రాజ్యాంగాన్ని మన రాజ్యాంగ నిర్మాతలు మనకు అందించలేదు. వాళ్ళు గొప్పవారు వాళ్ళు కాబట్టి మనం వెయ్యిల సంవత్సరాలు వర్ధిల్లే విధంగా మనకు లౌకిక విధానాన్ని అందించారు. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా ఇక్కడ భారత్ మత దేశం అనేది సాధ్యం కాదు. ఒకవేళ దూకుడుగా వ్యవహరించి ప్రజలను మోసం చేసి ఈవీఎంలు ఈవీఎంలను మోసం చేసి వాటి ద్వారానే అధికారంలోకి వచ్చి మేము చట్టాలు చేస్తాం పార్లమెంట్లో అంటే ప్రజలు ఊరుకోరు.
ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. అప్పుడు ప్రపంచ దేశాలతోని మనకు ఒత్తిడి జరుగుతుంది. ఇక్కడ ఒత్తిడి, పైన ఒత్తిడి, దానివల్ల మనం మనుగడ కొనసాగించలేము. కాబట్టి ప్రతి హిందువు, ప్రతి క్రిస్టియను, ప్రతి ఇతర మతస్థులందరూ మన రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ లౌకిక విధానానికే మనం అందరము కట్టుబడి ఉండాలి. ముఖ్యంగా రాజకీయ పార్టీలలో ఎవరైతే కమ్యూనిస్టులు కానీ అంబేద్కరైట్లు కానీ సమస్య వచ్చినప్పుడే రాజ్యాంగం విలువ గురించి, లౌకిక విధానం గురించి మాట్లాడుతున్నారు. అలా కాకుండా ఈ రెండు విషయాలను దీర్ఘకాలికంగా పెట్టుకోవాలి వాళ్ళు. ఎప్పుడు వీళ్ళ రాజ్యం ఎవరైతే ఈ దేశంలో మతత్వ రాజకీయాలు చేస్తున్న వాళ్ళు ఓడిపోయి అంబేద్కరైజు అంబేద్కరైట్లకు, కమ్యూనిస్టులకు, ఏది భారత రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీలకు కానీ అధికారం వచ్చేంత వరకు ఎప్పుడై ఈ ఈ రెండు పనులను నిరంతరం పెట్టుకోవాలి. లౌకిక విధానం వర్ధిల్లే విధంగా ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు, హిందూ మతంలోని మన దగ్గర బంధువులందరూ, వాళ్ళని మన దగ్గర బంధువులు కాబట్టి వాళ్ళని మనం హిందూ మత ఆలోచనల నుండి చైతన్యవంతులుగా చేయాలి. సరే, వాళ్ళకి ఇష్టమైతే అదే మతంలో ఉండని, అది వాళ్ళ హక్కు, వాళ్ళ విశ్వాసం. వాళ్ళ విశ్వాసాన్ని మనం గౌరవిస్తూ వాళ్ళకు మనకున్న బంధుత్వాన్ని ఒక రాజ్యాంగపరమైన చైతన్యంగా చైతన్యంగా మనం మార్చాలి. ఆ ఆ పని పా ప్రతి పాస్టర్ చేయగలడు, చేయాలి. ప్రతి నాయకుడు చేయాలి, ప్రతి అంబేద్కర్ చేయాలి, ప్రతి కమ్యూనిస్ట్ నాయకుడు చేయాలి. ఈ దేశం యొక్క లౌకిక విధానం ఎంత గొప్పదో, దానికి భంగం వాటిల్లితే ఎంత నష్టం రాబోతుందో, ఈ మూర్ఖవాదం భారతదేశానికి విచ్ఛిన్నవాదం అనేది ప్రజలకు బాగా అర్థమయ్యే విధంగా చెప్పాలి. ప్రజలు రాజ్యాంగపరమైన చైతన్యం వచ్చే విధంగా ఓటు హక్కును మంచిగా, అంటే తెలివిగా వాళ్ళు ఆలోచించి ఉపయోగించుకునే విధంగా చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్న ప్రతి భారత పౌరునిపై ఉన్నది. మనం ఆ విధంగా కాకుండా మరి వాళ్ళ మతత్వ ఆలోచనలో మన బీజేపీలో, అంటే బీజేపీ అని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ నాయకులు అక్కడక్కడ చెప్తున్నారు, మొత్తం టోటల్గా వాళ్ళ పార్టీ చెప్పలే, కానీ కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ కొంతమందికైనా ఇంకా చాలామందికైనా ఆలోచన వచ్చే విధానం ఏంటంటే, మన భారత రాజ్యాంగం, మన దేశం లౌకికంగా ఉండటమే మనం గొప్పగా ఎదుగుతాం, ప్రపంచంలో ప్రపంచానికి ఆదర్శంగా ఉండగలుగుతాం. అంతా తప్ప అంతే తప్ప కానీ మతరాజ్యం అంటే ఇంకొకడు వాడు మతరాజ్యం అంటాడు, ఇంకొకడు ఇంకో మతరాజ్యం అంటాడు. ఇది మన భారత సువిశాలమైన మన భారతావనికి భిన్నత్వంలో ఏకత్వంగా నిలిపి మనల్ని కాపాడే గొప్ప దేశానికి అది విచ్ఛిన్నకరమైన వాదన అవుతుంది తప్ప కానీ మంచి వాదన కాదనేది నేటి తరం వాళ్ళు గ్రహించి రాబోయే తరాన్ని కూడా మనం తెలియపరచవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాతలు మన భారతదేశాన్ని లౌకిక విధానమైన దేశంగా మనకు అందించారు. అది మంచి సూచన, అది మంచి చట్టం, అది మంచి శాసనం, అది గొప్ప శాసనం. ఆ శాసనాన్ని మనం గౌరవిస్తూ మన భావితరాలకు మనం అందించాలి. మతతత్వంలో ఏ మతస్థులు పడకూడదు. క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ, హిందూ హైందవ సహోదరులు కానీ మతతత్వ ఆలోచనల నుంచి విడిచిపెట్టి మనమంతా భారతీయులమైన ఆలోచనలతోనే మనం వర్ధిల్లాలి. కాబట్టి సహోదరులారా, ఇప్పుడు చాలామంది యువతులకు యువకులకు క్రైస్తవం అంటే విదేశ విదేశ మతం విదేశ మతం అని వాళ్ళను రెచ్చగొడుతున్నారు. విదేశ మతం అంటే విదేశీయుడు వచ్చి ఇక్కడ నమ్ముకుంటాడా, స్వదేశపోడు నమ్ముతాడా? విదేశీ మతం విదేశంలో నుంచి వచ్చింది ఆలోచన. అది మంచిదైతేనే మన వాళ్ళు నచ్చితే స్వీకరిస్తున్నారు. నీకు నచ్చితే నువ్వు స్వీకరించు, లేకపోతే అంతే తప్ప. కానీ విదేశీ మతం విదేశీ మతం అంటే ఈరోజు నీ మూర్ఖవాదన, నీ విదేశం స్వదేశపుడే నమ్మినప్పుడు విదేశం విదేశం అని ఎట్లా అంటావు నువ్వు? విదేశ పోనికి ఇక్కడ పెత్తనం, రాజకీయంలో పెత్తనం ఇవ్వగలుగుతాడు ఒక సామాన్య పౌరుడు రాజ్యాంగాన్ని దాటి అంటే వీళ్ళంతా ఎక్కువ అంటే ఎందుకు ఈ గందరగోళవాదం తీసుకొస్తున్నారు? అవివేకవాదం అది. ఆధునిక సౌకర్యాలు వాడే విషయంలో ఏ దేశస్తులు కనిపెట్టినా అది నీకు కావాలి, మందు కనిపెట్టినా అది కావాలి, నీకు సూది మందు కనిపెట్టినా అది నీకు కావాలి. మరి ఏ విధమైన టెక్నికల్ విషయాలు కానీ, మన సైన్స్ పరమైన విషయాలు కానీ, ఆధునిక సౌకర్యాలు కానీ అవన్నీ కనిపించినవి మాత్రం నీకు మతరహితంగా నీకు ఆ దేశప్పుడు కనబడతాయి, అవి చక్కగా కనబడతాయి. ఇక్కడ భారతీయుడు మాత్రము నచ్చిన మతం నమ్మితే నీకు మాత్రం వంకర కనబడుతుంది. అంటే నువ్వు గీసిన గీతలో ఉండాలంటే అంటే నువ్వు మూర్ఖుని అన్నట్టు, రాజ్యాంగానికంటే గొప్పనివా నువ్వు? కాదు కదా. ఇలాంటి వాస్తవం కాని ఆలోచనలు ప్రజల్లో ఉండకూడదు, యువకులలోకి రాకూడదు. కాబట్టి ముఖ్యంగా మన బీసీ ఎస్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క రాజకీయ చైతన్యం విషయాల్లో తప్పకుండా ఈ లౌకిక విధానం గొప్పదనం గురించి మన ప్రజలకు వివరించాలి. అదే మన నినాదం నినాదం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు గొప్ప రాజ్యాంగం ఇచ్చారు. అందులో ఈ లౌకిక విధానం అనేది మనకు ముఖ్యమైనది. అంతేకాకుండా నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైతే ఈ లౌకిక విధానం సోషలిస్టు పదాలను చేర్చారో వాటిని తీసేయాలనే ఆలోచన చేస్తున్నారు. ఎందుకు? రాజ్యాంగంలో ఉన్నాయి కదా, ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం అందరం సమానమనే ఉన్నది. పదిహేను పదహారు సమానత్వం గురించి పద్దెనిమిది దాకా చెప్తూనే ఉన్నాయి. అంటే అన్ని విషయాల్లో మనం సమానత్వాన్ని సాధించే దిశలో మనం ఉన్నప్పుడు అది సెక్యులర్ మనకు, అది సోషలిస్ట్ అనేది అదే కదా అర్థం. ఆ పదం ప్రియంబుల్లో ఉండడం వల్ల తప్పేమిటి? రాజ్యాంగంలో ఉంటేనే కదా మరి దాన్ని నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చి ప్రియంబుల్లో పెట్టారు.
లౌకిక విధానం అనేది నీకు మత స్వేచ్ఛ ఏది సమానత్వం పద్నాలుగు నుంచి పద్దెనిమిది, ఈ మత స్వేచ్ఛ హక్కు గురించి ఆర్టికల్ ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇవన్నీ మతాన్ని స్వీకరించవచ్చు, మత సంస్థలను స్థాపించుకోవచ్చు, వాటిని అభివృద్ధి చేసుకోవచ్చు, మన సంస్కృతులను మనం కాపాడుకోవచ్చు అని రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది. ఇచ్చిన వాటిని అందులో ఉంటేనే ఇక్కడ ప్రియంబుల్లో పెట్టిండ్రు ఆ మాట. లేకపోతే ఎలా పెడతారు? లేనిది పెట్టిండ్రు మళ్ళీ మాట్లాడతారు వాళ్ళు. అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? ప్రజలకు ఏం తెలియదు కదా, మీరే బాగా చదువుకున్న వాళ్ళు, రాజ్యాంగాన్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళు అని మాట్లాడుతున్నారా? మాట్లాడేటప్పుడు ఉన్మాద ఆలోచనలతోని అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారా? భారత రాజ్యాంగంలో అంతర్భాగంలో ఉన్నది కాబట్టే దాన్ని ప్రియంబుల్లో తీసుకొచ్చిండ్రు. ఏది లౌకికవాదం, సోషలిస్ట్ అనే పదాలను ఇవి తొలగిస్తే అయిపోతుంది అంటే నువ్వు ఏం చేసినా చట్టంతో నువ్వు అధికారంలోకి వచ్చి నువ్వు ఏదో చేస్తావు కావచ్చు, తర్వాత జరిగే పరిణామాల గురించి వేరే దేశాలకు పారిపోయే అవకాశాలు వస్తాయి. ప్రజలు ఆయా మతాల నుంచి టెన్ పర్సెంట్ తిరగబడ్డా కూడా కంట్రోల్ చేయలేరు మీరు. కాబట్టి అలాంటి ఆలోచనలు మన దేశ ప్రజల నుంచి తొలగించాలి. ఆలోచనలు రాకూడదు, భావితరాలకు ఆ ఆలోచనలు చెప్పకూడదు. ఇది మతరహితమైన దేశమే అని చెప్పాలి. మన దేశంలో అందరికీ మత స్వేచ్ఛ, అందరం కలిసి ఉంటున్నాం. ఇదే మనం ప్రపంచానికి ఇచ్చే నినాదం. భిన్నత్వంలో ఏకత్వమే మన దేశం గొప్పతనం అనేది మన పౌరులకు, మన బిడ్డలకు, రాబోయే వారికి చెప్పాలి. అంతే తప్ప కానీ మతతత్వవాదన అనేది ప్రజలందరూ నేటి తరం ఎరగాలి. అది విచ్ఛిన్నకర వాదం అవుతుంది. కాబట్టి సహోదరులారా, ఈ యొక్క నా ప్రసంగం దేవుడిచ్చిన జ్ఞానమును, మరి బైబిల్ ద్వారా రాజ్యాంగం ద్వారా వచ్చిన జ్ఞానమును ఇంతసేపు నేను మీతో పంచుకున్నాను. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సహకారాన్ని ఈ యొక్క ఛానల్కి అందించండి. మీరు ఏం కామెంట్లు పెట్టారో ఇవాళ చూడలేదు నేను. ఒకవేళ ఈ మతరాజ్యం కావాలని పెట్టిన వాళ్ళు ఉంటే మాత్రం please pray for my mother Blessy who is suffering from B P, insomnia, forgetfulness. Okay brother, I will pray for her. Okay, ఇంకెవరు? The majority of the Hindus are Hindus, but the minority of the Indians are Hindus. Okay, నోరు మూసుకో అంటే అదే ఎలా సాధ్యమవుతారు తమ్ముడు? నువ్వు అనువాదం వినువో. నోరు మూసుకో. నెవ్వు రోడ్డు మెదవక్ మెదక్ మెదాయికి నువ్వు రోడ్డు రోడ్డు మీద అంటే ఇలాంటివి పెడతారు మీరు ఇక. ఎందుకంటే అవన్నీ ఆలోచనలు మార్చుకోండి. ఎందుకంటే రాజ్యాంగం గొప్పదనాన్ని తెలుసుకోండి. మనకు రాజ్యాంగమే మత గ్రంథాల కంటే గొప్పది. ఈ రాజ్యాంగాన్ని టచ్ చేస్తే మాత్రం దేవుడు ఊరుకోరు, ప్రజలు తిరగబడతారు. ఆ రాజ్యాంగం మార్చాలనుకున్న నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు విదేశాలకు పారిపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి చైతన్యం భారతదేశం ప్రజలకు కలుగునుగాక, కలుగుతుంది. మనల్ని దేవుడు తన కృపలో దాచి భిన్నత్వంలో ఏకత్వం అనే మానవ విశ్వాసంలో, మానవ మానవత్వంలో, సమానత్వంలో దేవుడు మనల్ని, మన దేశ ప్రజలను, అధికారులను ఉంచి కాపాడునుగాక. ఆమెన్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.